హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం కదంబ వృక్షం గురించి తెలుసుకుందామండి. ఎంతో విశేషాలు, విశిష్టత ఉన్న ఈ కదంబ వృక్షం గురించి మనం ఈరోజు సవివరంగా తెలుసుకుందామండి. పార్వతీ అమ్మవారి స్వరూపం అండి స్వయంగా ఈ కదంబ వృక్షం అనేది. దక్షిణ భారతదేశంలో దీన్ని మనం స్వయంగా పార్వతీ వృక్షం అని పిలుస్తామండి. కదంబ వృక్షం నుండి సుగంధ ద్రవ్యాలు కూడా చాలా అనేవి తయారు చేస్తూ ఉంటారండి. మన ఇంటి ముందు కదంబ వృక్షం ఉంటే చాలా శుభకరం అని అంటారండి. లక్ష్మీమాతని కదంబ పువ్వులతో అలంకరణ చేయటం చాలా శుభప్రదం అండి. ముఖ్యంగా శ్రావణ మాసంలో కదంబ పువ్వులతో పూజ చేయటం చాలా మంచిదండి. మనకి ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణుడు, రాధ మరియు గోపికలు ఈ కదంబ వృక్షం కిందే ముచ్చటలాడేవారని అంటారండి. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయండి. ఒక్కొక్క నక్షత్రానికి మనకి ఒక్కొక్క చెట్టు అనేది, వృక్షం అనేది పెట్టబడిందండి. అలాగే మనకి ఈ శతభిష నక్షత్రం వారికి సంబంధించినంత వరకు కదంబ వృక్షం చాలా శుభఫలం అండి వాళ్ళకి. శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు నిత్యము ఈ వృక్షానికి పూజ చేయటం వల్ల వాళ్ళకి సకల శుభాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. మనకి ఈ ఒక్క పువ్వులోనే 108 పువ్వులు ఉంటాయండి. ఇలా తెల్లగా కనిపిస్తున్నాయి చూడండి, అవి 108 ఉంటాయని అంటూ ఉంటారండి. చాలా అందమైన పువ్వులండి. చూడగానే మనం ముగ్ధ మనోహరం అయిపోతాము. అదే అమ్మవారికి గనక వాటితో చక్కగా అలంకరిస్తే ఎంతో నిండుతనంతో అమ్మవారు చాలా ఆహ్లాదంగా అందంగా ఉన్నారండి. దైవ వృక్షమే కాకుండా మనకి ఈ వృక్షంలో అనేకమైన ఔషధ గుణాలు కూడా చాలా ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా ఈ చెట్టు ప్రతి ఒక్క పార్ట్లో కూడా మనకి ఉపయోగపడేలాగా ఉన్నాయండి. ఈ చెట్టును పూజించడం వల్ల మనకి సకల దోషాల నుండి మనం దూరం అవుతామండి. అంతేకాకుండా గ్రహ దోషాలు, గృహ దోషాలు ఇవన్నీ కూడా మన నుంచి దూరం అవుతాయండి. అత్తరు తయారీలో కూడా మనకి పువ్వులను చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. ఈ వృక్షం మీద పిడుగు అనేది అసలు పడదని చెప్తూ ఉంటారండి. వర్షం గనక పడినప్పుడు మనం ఈ చెట్టు కింద నీడలో ఉంటే గనక మనకి ఆ వర్షపు నీరు నుంచి మనల్ని రక్షిస్తుందండి. పిడుగు అనేది అసలు ఈ వృక్షం మీద పడదండి. ఈ చెట్టు ఎక్కువగా ఇంటి ముంగట ఎక్కువగా పెంచుతూ ఉంటారండి. చాలా పెద్ద వృక్షం అవుతుంది. నీడను కూడా చాలా ఇస్తుందండి. ఈ చెట్టు ఎప్పుడు నిండుగా పచ్చగా ఉంటుందండి. దీని కాయలు వచ్చి మనకి పసుపు వర్ణంలో ఉంటాయండి. తెల్లగా ఉంటుంది.
ఈ చెట్టుకు మనం ఎక్కువ నీరు అనేది అవసరం ఉండదండి. అధిక ఉష్ణోగ్రతల్లో కూడా మనకి ఈ చెట్టు అనేది బాగా వస్తుందండి. ఈ చెట్టు మొదట్లో మనం అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఓం శక్తి రూపేణ నమః అని పూజిస్తే మనల్ని ఎన్నో సకల దోషాల నుంచి ఆ అమ్మవారే, ఆ చెట్టు రూపంలో ఉన్న అమ్మవారే మనల్ని రక్షిస్తుందండి. ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా ఈ పువ్వులు అనేవి అమ్ముతున్నారండి. తెచ్చుకుని మనం శ్రావణ మాసంలో చక్కగా పూజ అనేది నిర్వహించుకోవచ్చండి. దేవతా వృక్షం అండి ఇది. ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా మనం పూజించాలండి ఇలాంటి వృక్షాలని. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.